2006వ సంవత్సరంలో వచ్చింది. 2005వ సంవత్సరంలో 12 సంవత్సరాల లోపు పిల్లలకి గుండె ఆపరేషన్లు ఉచితంగా చేయించే కార్యక్రమం మొదలుపెట్టి, ఇది మనం మొత్తం రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలందరికీ కూడా అందించాలని తలపెట్టిన ఒక నోబుల్ థాట్ ఇవాళ ప్రపంచానికి ఆదర్శమైంది. దేశంలో అన్ని రాష్ట్రాల్లో అమలుపరిచే పరిస్థితి తీసుకొచ్చారు. ఇవాళ అటువంటి మహానుభావుడు పుట్టినరోజు ఈ తాడేపల్లిగూడానికి ఆయన చేసిన సేవ, ఆయన అందించిన సహకారం నిజంగా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా గుర్తించి రాజకీయాలకు అతీతంగా ఆ మహానుభావుడికి నివాళులు అర్పించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అలాగే ఈ సందర్భంగా ఇక్కడ హాజరైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ నేను మనవి చేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ మనం అందరూ కూడా ఒక ప్రతిజ్ఞ చేయవలసిన అవసరం ఉంది. ఇవాళ రాష్ట్రంలో ఒక రాక్షస పరిపాలన జరుగుతూ ఉంది, ఒక దుర్మార్గమైన పరిపాలన జరుగుతూ ఉంది, ఒక దోపిడీ వ్యవస్థలన్నీ కూడా సమీకృతం అయిపోయినాయి. ఇంక్లూడింగ్ పత్రికా రంగం కూడా వాళ్ళతో చేతులు కలిపి వాటాలు పనిచేసుకునే పరిస్థితి కనపడుతుంది రాష్ట్రంలో. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజల్ని మనం ప్రతిపక్ష బాధ్యత తీసుకుని ఎక్కడికక్కడ ఈ రాక్షస పరిపాలన అంతమొందించేలాగా మళ్ళీ ఈ రాష్ట్రంలో రామరాజ్యాన్ని రాజశేఖర రెడ్డి గారి పరిపాలన తీసుకురావడానికి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడానికి మనం అన్ని రకాలుగా కట్టుబడి పార్టీని మరింత బలోపేతం చేసి, ఎవరైతే 2024లో అబద్ధాలు ఆడి మోసం చేసి చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఎన్ని అబద్ధాలు ఆడారు. పవన్ కళ్యాణ్ అయితే ఇవాళ ఒక ఏదో ఇంతకుముందు కేఏ పాల్ గురించి ఏదో ఓ జోకర్ లాగా చెప్పుకునే పరిస్థితి. ఇవాళ కేఏ పాల్ చాలా ఆలోచన పరుడు. ఇవాళ జోకర్ ఎవరైనా అంటే మన సినిమా పవర్ స్టార్ గురించి చెప్పుకునే పరిస్థితికి వచ్చింది ఆయన. ఎందుకంటే ఆయనకి రాజకీయ అవగాహన ఉందో పరిజ్ఞానం ఉందో తెలియదు. ఇవాళ ఏం మాట్లాడతాడో, రేపేం మాట్లాడతాడో, మొన్న ఏం మాట్లాడాడో ఒకదానికి ఒకటి పొంతం లేకుండా ఎప్పటికప్పుడు ఏదో ఒక విషయం ఇది కొత్త విషయంగా మాట్లాడేసి జరిగిపోయినండి మర్చిపోయినట్టుగా వ్యవహరించడం అన్నది ప్రజలందరూ చాలా హాస్యాస్పదంగా చెప్పుకుంటారు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతల్ని సక్రమంగా నెరవేర్చాలంటే ప్రజలకు ఇచ్చిన హామీల్ని నేను ప్రశ్నించడానికే రాజకీయ పార్టీ పెట్టాను తప్ప అధికారం కోసం కాదు అని చెప్పిన మరి ఒక నాయకుడిగా ఇవాళ మీ కూటమిలో ఉన్న ముఖ్యమంత్రిని, ఆయన కుమారుణ్ణి నిలదీసేలాగా, ప్రశ్నించేలాగా మన ప్రజలకి వాగ్దానాలు ఇచ్చాం కదా. సూపర్ 6 అన్నాం, సూపర్ 7 అన్నాం, ఇవన్నీ అమలు చేయాలి కదా. సంవత్సరం అయిపోయింది కదా, మరి ఎప్పుడు అమలు చేస్తాం? ఇది ప్రజల్లో మనం తీవ్రమైన వ్యతిరేకత వస్తా ఉంది అని నిలదీయవలసిన బాధ్యత పవన్ కళ్యాణ్ మీద ఉంది.